సో నిజంగా యంగ్ టీనేజర్స్ అందరినీ తీసుకొని అండ్ యంగ్ ప్రొడ్యూసర్ కూడా సో వీళ్ళందరినీ అంటూ కొత్త వరల్డ్ క్రియేట్ చేయబోతున్నారు అందరూ కొత్త ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ కొత్త ఉన్నారు టెన్ పర్సెంట్ మాత్రం ఒకటి రెండు సినిమాలు చేసి ఇప్పుడు అప్కమింగ్ స్టేజ్ లో ఉన్నవాళ్ళు సో వాళ్ళందరితో కథను బేస్ చేసుకొని చేయాలనే సంకల్పంతో సిక్స్ మంత్స్ ఒక ప్రీ ప్రొడక్షన్ అంతా చేసి వర్క్ షాప్ లన్నీ చేసాం చేసి ఇప్పుడు ఆడిషన్స్ పరిచయం సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా వర్క్ షాప్స్ కండక్ట్ చేసి షూటింగ్ చేయడం జరిగిందండి ఇంకా అంటే ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అయింది ఇంకా ఫార్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది సో అందుకని ఇది టూ ఎల్ఈ సినిమా గురించి ఎక్కువ చెప్పడానికి ఇది యాక్చువల్గా ఫస్ట్ అసలు యూఫోరియా అనేది ఇంకా జనంలో రీచ్ అవ్వలేదు సో ఒక్కసారి యూఫోరియా అంటే ఏంటి పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో ఈ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి సో వస్తాం కదీ ఇప్పటి హిస్టారికల్ స్టోరీస్ అండ్ హై బడ్జెట్ కాంబినేషన్స్ మూవీస్ టెక్నికల్ గా హై స్టాండర్డ్స్ అనే మూవీస్ ఫస్ట్ ఇఫోర్ యా గేమ్స్ తోడు కానీ కాంటెంపరీ సబ్జెక్ట్ డెలివరీ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయాలంటే విజువల్స్ కానీ ఇప్పుడు ఎవ్రీడే న్యూస్ లో చూసే కంటెంట్ అంతా గేమ్స్ లో కనిపించింది ఈ మత్తు పదార్థాలు కానీ నైట్ పార్టీస్ లేకపోతే బిగ్గెస్ట్ ఇష్యూ మన ఇండియా ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ఇష్యూని అడ్రస్ చేస్తున్నాం ఎక్కడైనా మన కలకత్తా ఇష్యూ చూస్తాం అంతా ఇండియా మొత్తం రగిలిపోయింది సో మీరు అంటే బాలరామాయణం రామాయణం తర్వాత మళ్ళీ ఇంతమంది కొత్త వాళ్ళతో పనిచేయటం ఇదే ఫస్ట్ ఇదే తర్వాత ఇదే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే ఏం అంటే ఒక సామాజిక బాధ్యత కనిపిస్తుంది సినిమా మీరు మత్తు ఈ పదార్థాలు ఇవన్నీ కనిపిస్తున్నా సరే ఒక సోషల్ ఇష్యూ అడ్రస్ చేస్తారు కదా మీరు ఎంతవరకు ఈ సబ్జెక్ట్ లోకి ట్రై చేశారు అట్ ద సేమ్ టైమ్ ఏంటంటే ఇలాంటి సబ్జెక్ట్ తో ప్రయత్నం చేయాలన్న థాట్ వాళ్ళకి ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అదే దిల్ రాజు గారు చెప్పినట్టు నా మొదటి సినిమా లాఠీ కూడా ఆల్మోస్ట్ చాలా మంది కొత్త వాళ్ళతో చేశానండి ప్రశాంత్ కూడా ఫస్ట్ తెలుగు సినిమా అదే అప్పుడే తమిళ్ కూడా వస్తున్నాడు సో అంటే యాక్చువల్గా కొత్త వాళ్ళతో చేద్దామా పాతోళ్లతో చేద్దామా అనే కాన్సెప్ట్ కాదండి అంటే ఈ కథ నన్ను చాలా చాలా ఇన్స్పైర్ చేసింది సో నాకు అంటే మేజర్గా ఒక రెండు సంఘటనలు బాగా మూవ్ చేశాను సో వాటిని ఇన్స్పిరేషన్ తీసుకుని కథ రాయటం మొదలెట్టాక కేవలం ఆ రెండు సంఘటనలే కాదు ప్రతి వారం అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి ఈరోజు నా అన్నట్టు సొసైటీలో సో ఇది అంటే కరెక్ట్గా చెప్పదగ్గ కథ ఇప్పుడు నీడావాలనిపించింది సో అలా అదే సంకల్పంతో కథ రాయడం జరిగింది అదే రాస్తున్న కొద్దీ నేను బేస్ చేసిన అంటే ప్రతి జరిగే దాంట్లో ఇదే సిమిలారిటీగా ఇలాగే జరుగుతున్నాయి సో దాంతో నాకు ఇది రైట్ టైం ఈ కథను ఇప్పుడు తీయడానికి అనిపించింది అనిపించి ముందు ఎప్పుడు ఫ్యామిలీతో షేర్ చేసుకుంటాను సో ఫస్ట్ నీలిమతో చెప్పగానే తను బాగా అంటే కరెక్ట్ అయిన అంటే సోషల్ సినిమా ప్లస్ మీరే అన్నట్టు దాదాపు రుద్రమదేవి శాకుంతలం ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది ఈ రెండింటికే సో మళ్ళీ సోషల్ చేస్తున్నప్పుడు ఇది చాలా బాగుంది అన్న బా స్ట్రైకింగ్ గా ఇప్పుడు తీయాల్సిన సబ్జెక్ట్ యూత్ కంప్లీట్ గా అంటే యూత్తో యూత్ కి చెప్పాల్సిన ఒక కథ అనిపించింది సో అని వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అవటం సో దాంతో రాస్తున్నప్పుడు వాళ్ళు కూడా కథ పార్టిసిపేట్ చేయటం వాళ్ళు వాళ్ళ పర్స్పెక్టివ్ ఒక ఉన్న గర్ల్స్ కానీ బాయ్స్ కానీ వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో వాళ్ళు నాతో మళ్ళీ డిస్కస్ చేయటం సో ఇలాగా ఈ కథని తయారు చేసి అప్పుడు ఆడిషన్స్ కవర్ పెట్టి అంటే టోటల్గా క్యారెక్టర్ ఎవరు ఎవరు సూట్ అవుతారో వాళ్ళే నాకు ఇందాక మీరు దిల్ రాజు చేశారు అట్లా జిల్టీ కొడుకండి నాకు అట్రాజెక్టి కొడుకు తెలియదు అది వచ్చాడు బాగున్నాడు బాగుండి అతను కళ్ళే చాలా బాగా నచ్చాయి అతను నేను విలన్ క్యారెక్టర్ కలుపుకున్నాను అలాగే విఘ్నేష్ తను యూఎస్లో లో చాలా మంచి యూనివర్సిటీలో చదివాడు యాక్టింగ్ పోస్ట్ కూడా సో తాన్ని యాక్చువల్ ఫస్ట్ జూమ్ లోనే ఆడిషన్ చేయడం జరిగింది తర్వాత మొత్తం ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు ఆడిషన్స్ తోటి అలాగా ఇందాక నీలి చెప్పినట్టుగా వీళ్ళందరూ కూడా క్యారెక్టర్స్ బాగా అంటే ముందు బాగా వాళ్ళు కథ కనెక్ట్ అయిపోయారు ఇది బాగుంది సార్ ఇదని చెప్పి ఇప్పుడు జరుగుతుంది ఇదే మా ఫ్రెండ్స్ ఇదే మా ఫ్రెండ్స్ బ్యాచ్ జరిగింది సార్ మా పక్కెట్ జరిగింది ఇవన్నీ వాళ్ళు చాలా రిలేట్ అయిపోయారు రిలేట్ అయిపోయి వాళ్ళందరూ డిపెక్ట్ చేసిన విధానం కూడా అంటుంటారంటే అంటే అంటే ఏదో ఒక సినిమాటిక్ గా కాకుండా వెరీ రియలిస్టిక్ వేలో వాళ్ళు పోర్ట్రేట్ చేయడం జరిగింది అంటే జరుగుతున్న ఇష్యూ చూపించడం ఎవరికైనా నో బట్ సొల్యూషన్ చూపించేది ఈ సినిమాకు అర్థం ఏంటి సో సినిమాను చూపిస్తున్నారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్యూ బేసిడ్ ఫిలిం కాదనేది అది కానే కాదు ఇది అంటే మీకు ఇప్పుడు గ్లిమ్స్ లో ఏంటనే ఒక వరల్డ్ ఆఫ్ యూఫోరియా అసలు యూఫోరియా ఫోరియా ఏంటనేది కలిసి జరిగింది తప్పితే సొసైటీలో ఏం జరుగుతున్నాయి ఇప్పుడు మన సిటీ కల్చర్ ఎలా ఉంది ఇప్పుడు నైట్ లైఫ్ ఎలా ఉంటుంది ఎంత ఫాస్ట్ కల్చర్ అలా ఎంతగా వెళ్ళిపోతున్నాం ఎంత స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతున్నాం అనేది మీకు చూపించడం జరిగింది తప్పితే ఇప్పుడు ఈ ఇందులో జరిగిన సంఘటన మీద ఒక ఇష్యూ ఒక పోరాటం ఒక ఇది కాదండి దాన్ని ఉన్నాను అంటే ఇది యాక్చువల్ గా కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ అడవేజ్ పేరెంటింగ్ వీటి మీద బేస్ చేసిన కావాలి ఇది మీ స్టైల్ ఆఫ్ మేకింగ్ కాదు కదా సార్ ఫస్ట్ టైం ఇలాంటి అటెంప్ట్ చేసి అంటే ఒకటే నేను ఎప్పుడు నాదంతా ఒక స్టైల్ ఉందని అనుకోను కథ బట్టే నా స్టైల్ అడాప్ట్ అవుతుంది సో ఈ కథకి ఇలా కావాలి ఇప్పుడున్న యూత్ వాళ్ళ మైండ్ సెట్ తగ్గట్టుగా స్టోరీ టెల్లింగ్ కానీ నరేటివ్ కానీ విజువల్స్ కానీ డైలాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఈ కథ ఇప్పుడు వాళ్ళ మీద తీసుకున్నది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా అడిఫిక్ట్ చేయడం జరిగింది ఇది నా స్టైల్ ఇప్పుడు వచ్చుకున్న స్టైల్ మోడల్ అలాగే అనుకున్నావు కాబట్టి అంటే అంటే మీకు ఇప్పుడు ఒక హిట్ అనేది కమర్షియల్ అంటే ఒకప్పుడు గుణశేఖర్ గారు అంటే ఒక బిగ్గెస్ట్ కమర్షియల్ డైరెక్టర్ అంటే మీకున్న ఈ ఈ ప్రెసెంట్ టైంలో మీకు ఒక కమర్షియల్ హిట్ అనేది కావాలి అంటే ఇది ఒక రకంగా ఒక ఎక్స్పెరిమెంట్ ఒక రిస్క్ అని అనిపించలేదు ఇలాంటి సబ్జెక్ట్ చూజ్ చేసినప్పుడు మించిన కమర్షియల్ సబ్జెక్ట్ ఇవ్వట్లేదు ఎందుకంటే ఇప్పుడు జనం అందులో జనంలో వచ్చిన మార్పు టెన్ ఓరియంటెడ్ అందులో సూపర్ స్టార్ ఉన్నాడా న్యూ కామర్ ఉన్నాడా తెలుగా మలయాళమా హిందీయా బౌండరీస్ ఏమీ లేదు మీరు మంచి కంటెంట్ స్ట్రాంగ్ కంటెంట్ జెన్యున్ గా చెప్పండి కానీ ఇప్పుడు వాళ్ళు ఎన్నో ప్రూవ్ చేశారు ఆ సపోర్ట్ తో నేను ఈ నమ్మి దీనికి కూడా ఇప్పుడు మా అది బడ్జెట్ కూడా ఎంత పెట్టుకోలేదండి అంటే కథన్ అంటే అంత పొటెన్షియల్ నేను దీంట్లో చూశాను ఇది చాలా కమర్షియల్ గా ఉంటుంది చాలా పెద్ద కమర్షియల్ సక్సెస్ అవుతుంది అంత నమ్మకంతో తెలియడం జరిగిందండి మీ నుంచి మొన్నటి వరకు శాకుంతలం వరకు గుణ టీమ్ వర్క్స్ నుంచి వచ్చాయి మీ బ్యానర్ నుండి ఇప్పుడు చూస్తే హ్యాండ్ మేడ్ ఫిలిమ్స్ అని పెట్టారు అంటే బ్యానర్ లో టీమ్ వర్క్స్ తీసేసి మేడ్ ఫిలిమ్స్ అని పెట్టారు అంటే ఇప్పుడు టెక్నాలజీ ఏ రేంజ్ ఏఐకి వెళ్ళిపోయాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ రోజుకి ఎంత మనం టెక్నికల్ గా అయిపోయినా సరే ఏ రోజుకైనా చేతి కార్మికులకి ఉన్న విలువ ఎప్పుడు పోదు దాని వాల్యూ దేనిదే ఒక ఒక క్రాఫ్ట్స్మెన్షిప్కి అలాగే నాకు ఈ పర్టికులర్ కథని చాలా ఆర్గానిక్గా చాలా ఇదిగా చెప్పాలనిపించింది అంటే దీంట్లో ఎటువంటి మీకు అన్ని రియల్ రియలిస్టిక్ లొకేషన్స్ మీకు సీజీలు కూడా ఉండబడ్డాయి అంటే ఈ ఈ కథను బట్టి మీకు ఆల్మోస్ట్ జీరో సీజీ అయి ఉంటుంది సో అంటే కథనే కథగా తీయడం అంటే ఆల్మోస్ట్ చేతితో తీసిన ఒక సినిమా లాంటిది అనమాట అది రిపెట్ చేయాలి ముందని చెప్పి అంటే ఇలాంటి కథలనే గుణ హ్యాండ్ మేడ్ ఫిల్మ్స్ అని తీస్తే బాగుంటది అని చెప్పి ముందు బ్యానర్ ఫేర్ రాయడం జరిగింది